SSC CGL అనేది చాలా ప్రెస్టీజియస్ ఎగ్జామ్. అది దాంట్లో వచ్చే పోస్టులు కూడా చాలా మంచి వాల్యూ బేస్డ్ పోస్టులు ఉంటాయి. ఇంతకుముందు మీకు గుర్తుందో లేదో, మన ఏ రామచంద్రారెడ్డి అని sub inspector టాపరు అబ్బాయి అంతకుముందు SSC CGL income tax inspector post చేశాడు. చేసిన తర్వాత మళ్ళీ యూనిఫామ్ మీద ఉండి దీనికి వచ్చాడు. దాని శాలరీ 1,40,000 దాకా ఉండేదన్నమాట. వాల్యుబుల్ పోస్టులు అవన్నీ కూడా. అటువంటి SSC CGL అనే దానికి టెస్ట్ సిరీస్ను కూడా shyam institute ప్రారంభించింది. సో గ్రాడ్యుయేషన్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా దానికి ఎలిజిబుల్. మీలో ఐక్యూ లెవెల్ బాగా ఉంటే కనుక అది చాలా ఈజీగా కొట్టచ్చు. 2 టైర్ ఎగ్జామ్ ఉంటుంది చక్కగా. సో దాని గురించి మన చెప్తారు. ఇది మనము ఆల్రెడీ 60 డేస్ అయిందన్నమాట. రోజుకు ఒక టెస్ట్ పెడుతున్నాం. ఆన్లైన్లో కొంతమంది, ఆఫ్లైన్లో కొంతమంది రాస్తున్నారు. SSC CGL super combo 60 అని పెట్టామన్నమాట. ఇవాళ 60వ రోజు, లాస్ట్ ఎగ్జామ్ ఈరోజు. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఇంకా రాస్తూ ఉంటారు. అందుకని మొత్తం 60 ఎగ్జామ్స్ అనమాట. అవన్నీ ఇది ప్రారంభించింది శ్యామ్ సార్ యొక్క మానసపుత్రిగా, అంటే మంచి పోస్టులు రావాలని చెప్పి ఇది ప్రారంభించడం జరిగింది. సో యూజువల్గా ఇటువంటి టెస్ట్ సిరీస్ని కోచింగ్కి ఇవ్వడం ఒకటి, వాటికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం ఒకటి, అలాగే టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయాలంటే దానికి చాలా గట్స్ కావాలి. ఎంతో ఎక్స్పీరియన్స్, కాంపిటేటివ్ రంగంలో ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే కానీ చేయలేరు. సో ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా చేయాలంటే కూడా భయపడతారు. కానీ శ్యామ్ సార్ ఫస్ట్ టైం అది స్టార్ట్ చేయడం, అది సక్సెస్ఫుల్గా 60 రోజులు కంటిన్యూస్గా రోజు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ 60వ టెస్టు, దానికి బ్యాక్గ్రౌండ్లో ఉండే ఫ్యాకల్టీ వీళ్ళు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటారు. సో ఇటువంటి CGL exam రాయడం అనేది మీరు కూడా అలవాటు చేసుకోండి. ఒకసారి సార్స్ మాట్లాడతారు ఒక నిమిషము, దాని యొక్క వాల్యూ ఏంటో తెలుసుకుని చక్కగా అదే పెద్ద కష్టమేం కాదు. మీరు తీసుకున్న కోచింగ్కి, మీరు ఆల్రెడీ రాస్తున్న డైలీ టెస్ట్లకి ఇంకొంచెం అడిషనల్గా ఏం ప్రిపేర్ అయితే బాగుంటుంది అనేది shyam institute అనేది ఇలాంటి కొత్త కొత్త ఎగ్జామ్స్, అలాగే ఇప్పుడు ఫారెస్ట్ ఎగ్జామ్ స్టార్ట్ చేసింది, FBO, ABO, అలాగే FSO కూడా స్టార్ట్ చేసింది. మెటీరియల్స్ ఓకేనా, ఓన్లీ ఆఫ్లైన్ కోచింగే కాకుండా online కోచింగు, అలాగే మెటీరియల్ ఎవరు ఇవ్వలేనంత బెస్ట్ మెటీరియల్ ఇవ్వడం, అలాగే online test series, offline test series, సో అద్భుతంగా రన్ చేయడం అనేది శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఆనవాయితీ. సో దాంట్లో భాగంగా ఇది ఆల్రెడీ 60 రోజుల క్రితం స్టార్ట్ అయింది. ఈరోజు లాస్ట్ ఎగ్జాము. సో దీని గురించి మన సార్స్, మన ఫ్యాకల్టీ ఒక్కొక్కసారి వాళ్ళు కూడా మాట్లాడతారని కోరుతున్నాము. Thank you.
Hi everyone, welcome to Shyam Institute. Right, so SSC CGL అనేటువంటిదే కాకుండా మనం ఆల్రెడీ గతంలో si constable కి సంబంధించి దాదాపుగా 280 ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా మనం rrb ఎగ్జామ్స్ ఒక 100 ఎగ్జామ్స్ కండక్ట్ చేసాం. RRB 100 exams, SSC GD 100 exams. అదేవిధంగా ఇప్పుడు సో ssc CGLకి సంబంధించి 60 ఎగ్జామ్ సూపర్ 60 కాంబో అని మనం ఆఫర్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి 60 ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మనం రీసెంట్గా మనం CHSL exams అనేటువంటిది, MTS online exam అనేటువంటిది, అదేవిధంగా FBO FSOకి సంబంధించి ఎగ్జామ్స్ అనేటువంటివి. సో గతంలో DSC exams అనేటువంటిది పెట్టడం జరిగింది. అదేవిధంగా గతంలో మనము group2కి సంబంధించినటువంటి సో ఆఫ్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటిది, online ఎగ్జామ్స్ అనేటువంటిది పెట్టడం జరిగింది. వీటన్నిటిలో కూడా మనం సక్సెస్ అవ్వడం జరిగింది. సో ఈ సక్సెస్ అవ్వడం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎంత కోచింగ్ తీసుకున్నా సరే, కోచింగ్ తీసుకున్న తర్వాత చాలా మందికి ఉండేటువంటి భయం ఏంటంటే ఎగ్జామినేషన్ ఫోబియా అనేటువంటిది ఉంటుంది. online ఎగ్జామ్స్ ఎలా రాయాలి, లేదా ఆఫ్లైన్ అయితే ఆఫ్లైన్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు పెన్ అనేటువంటిది షివర్ అవుతూ ఉంటుంది. మన హ్యాండ్ అనేటువంటిది ఎంత చదివినా షివర్ అవుతూ ఉంటుంది. మరి దాన్ని ఓవర్కమ్ చేయాలి అంటే ఖచ్చితంగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది కీలక పాత్ర పోషిస్తుంది. దానికి సంబంధించి ఆల్రెడీ మన దగ్గర సక్సెస్ అయినటువంటి si స్టూడెంట్స్ మనకి విజయోత్సవ సభ నడిచింది. దాంట్లో పిల్లల యొక్క సో విజయ రహస్యాలన్నీ చెప్పడం జరిగింది. అందులో ఈ టెస్ట్ సిరీస్ యొక్క పాత్ర ఎంత కీలకంగా ఉంటుంది అనేటువంటిది చెప్పడం జరిగింది. సో దాన్ని ఉద్దేశించి మనం ఏ టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేసినా అది సక్సెస్ చేయడంలో కీలక పాత్ర సో మన శ్యామ్ సార్కి దక్కుతుందండి. శ్యామ్ సార్ సో ఏదన్నా ప్రాజెక్ట్ మొదలెట్టారు అంటే అది 100%, అది ఎంతమంది వచ్చినా మనకు సంబంధం లేదు, 100% దాన్ని సక్సెస్ఫుల్గా ఎండ్ దాకా తీసుకొని వెళ్తారు. అదేవిధంగా విద్యార్థి యొక్క విజయంలో సో 100% ఆ టెస్ట్ సిరీస్ అనేటువంటిది కీలక పాత్ర పోషిస్తుంది. దానికి సంబంధించి ఎక్స్పర్టైజ్ అయినటువంటి ఫ్యాకల్టీ చేత క్వశ్చన్ పేపర్స్ తయారు చేయించడం, అదేవిధంగా ఫ్యాకల్టీ చేత డైలీ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది చేయించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో దానిలో భాగంగానే ఇవాళ మనకు ssc CGLకి సంబంధించి so 60th exam, I mean last exam అనేటువంటిది ఇవాళ జరుగుతుంది.
Good evening friends.
It gives me immense pleasure to stand before you on this wonderful occasion. We have successfully completed our SSC CGL 60 tests on a test series. We are overwhelmed with abundant happiness today. And on behalf of this day, I would like to thank our beloved director, Shyam sir, and all the teachers and mentors who are behind this grand success. And I would like to extend my congratulations to each and every one of you who have participated in this test series. ఈ టెస్ట్ సిరీస్లో పార్టిసిపేట్ చేసిన మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాం. And you know how important it is for us to complete the test series. And I suggest that you should go the extra mile and reach the great heights in your career. I wish you all the best, friends. There is a verse written by Robert Frost. He said, two roads diverged in a wood, and I took the one less traveled by, and that has made all the difference in my life. So అతను చెప్పింది ఏంటంటే, రెండు రోడ్లు ఉన్నాయి నా దగ్గర, అందులో నేను తక్కువ మంది ప్రయాణం చేసేటువంటి రోడ్ని ఎంచుకున్నాను, అదే నా జీవితంలో ఇంత వ్యత్యాసాన్ని తీసుకొచ్చింది. సో అనేక మంది SSC CGL అంటే తెలియదు చాలా మందికి. వాళ్ళు మన స్టేట్లో ఎస్పెషలీ లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల వాళ్ళు దాన్ని తీసుకోవడానికి ఇష్టపడరు. నేను మీతో చెప్తున్నాను, I want you to take that less travel road, and that will certainly make all the difference in your life. I wish you all the best, friends.
Yeah, SSC అనగానే జనరల్గా ఇంకా చాలామంది 10th class అనే ఆలోచనలోనే ఉండి ఉంటారు. కానీ ఈ SSC వేరు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అని వినుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్కి కంటెంట్ తెలియడం ఎంత ఇంపార్టెంటో ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుసుకోవడం కూడా అంత ఇంపార్టెంట్. అంటే లైక్ క్వశ్చన్కి ఎంత లెవెల్ ఆఫ్ డిఫికల్టీ ఉన్నాయి, ఏ స్టాండర్డ్ ఇస్తున్నాడు అనేది తెలియకుండా జస్ట్ ఓన్లీ మగ్గప్ చేసుకోనో లేకపోతే కంటెంట్ మటుకు బై హార్ట్ చేసుకోనో వెళ్తే క్లియర్ అయ్యే ఎగ్జామ్స్ కాదు ఇవి. మంచి కాంపిటీషన్ SSC లాంటి ఎగ్జామ్కి వచ్చేది ఎక్కడి నుంచి అంటే నార్త్ ఇండియా నుంచి ఉంటుంది. ఎగ్జామ్ మనకి జరిగేది బైలింగ్యల్లో, అందరికీ తెలుసు అనుకుంటారు, ఎస్ఆర్ నో? ఎగ్జామినేషన్ బైలింగ్యల్లో జరుగుతుంది. బైలింగ్యల్లో అంటే లైక్ మనకి జనరల్గా ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది, బీ క్లియర్, తెలుగు ఉండదు ఇక్కడ. సో మరి హిందీలో ఉన్నప్పుడు ఎవరికి అడ్వాంటేజ్? హిందీ మదర్ టంగ్గా ఉన్న వాళ్ళకి, హిందీ లాంగ్వేజ్ మీద కమాండ్ ఉన్న వాళ్ళకి అలవాటు అవుతుంది. సో అందుకని నార్త్ ఇండియా నుంచి మనం గుడ్ కాంపిటీషన్ ఎదుర్కొంటూ ఉంటాం ఏది ఈ పర్టికులర్ ఎగ్జామ్లో. కానీ సౌత్ ఇండియన్స్కి వచ్చేటప్పటికి then we have got very good quantitative skills, good analytical skills, good logical skills. ఇవన్నీ వాళ్ళకి ల్యాక్, అర్థమైందా? కాబట్టి దాన్ని వాటిలో మనం ప్రూవ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి ఆపర్చునిటీ SSC లాంటిది అంటే సార్ ఆల్రెడీ చెప్పారు, ఇన్కమ్ ట్యాక్స్ రిలేటెడ్గా, ఎక్సైజ్కి రిలేటెడ్గా one of the best post in India అంటాను నేనైతే. మీరు సివిల్ సర్వీసెస్ డ్రీమ్ ఎవరికన్నా ఉంటే, లాంగ్ టర్మ్ డ్రీమ్ ఉంటే ముందు SSC is a gateway అంటారు. అంటే SSCలోకి ఎంటర్ అయిన తర్వాత సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవ్వడం కూడా ఈజీ, ఎందుకంటే ఆ సిస్టమ్ అంతా దగ్గర దగ్గరగా అనిపిస్తూ ఉంటుంది. అంటే యాజ్ it is అని నేను అనను కానీ బట్ ఆల్మోస్ట్ క్లియర్ కట్గా ఉంటుంది. So SSC is a gateway to civil services అంటాను నేను. కాబట్టి ఏంటి అని అంటే రైట్ వేలో ప్లాన్ చేసుకోండి. SSC లాంటి కోచింగ్ ఇచ్చే సంస్థలు దొరకడమే చాలా అరుదు, చాలా అరుదు. ఎందుకంటే చాలా రేర్గా ఇన్స్టిట్యూషన్స్ డేర్ చేస్తాయి ఏది ఇలాంటి కరికులం ఇంట్రడ్యూస్ చేసి ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ని లాంగ్ రన్లో that 60 టెస్ట్లు అంటే 60 టెస్ట్లు విత్ ఎక్స్ప్లెనేషన్ అంటే it's not a easy task, easy కాదు. దట్టు అంతమంది పేషెంట్స్ తోటి స్టూడెంట్స్ కూడా రాస్తున్నారంటే వెరీ గుడ్ టర్న్. అలా కనుక రైట్ వేలో ప్రాక్టీస్ చేస్తే టెస్ట్లు ఖచ్చితంగా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. పర్ఫెక్ట్ ప్లాన్తో కనుక 60 or 100 whatever the number కనుక పర్ఫెక్ట్గా పెట్టుకొని కనుక టర్న్ చేస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ రాసేటప్పుడే ఒక 10, 15, 20 ఎగ్జామ్స్ రాసిన తర్వాత క్లారిటీ ఏమొస్తుందంటే 100% ఒక బెర్త్ అది కన్ఫర్మ్ అవ్వబోతుందనే కాన్ఫిడెన్స్ వస్తుంది. అర్థమైందా? సో కాబట్టి అది ముందుగానే బిల్డ్ చేసుకోవాలి అంటే టెస్ట్ రాయాలి. Test very important. మీరు కంటెంట్ ఎంత తక్కువ చదివినా, ఎంత తక్కువ విన్నా కూడా test 100% it brings the difference in your life.
Good evening all. So మీ అందరికీ తెలుసు ఇక్కడ మనం ఎందుకు గ్యాదర్ అయ్యామని. సో మన shyam institute SI కోచింగే కాదు, constable కోచింగే కాదు, group 2 గ్రూప్స్ కోచింగ్, దాంతోపాటుగా డిఎస్సి కోచింగ్. సో ఇప్పుడు కొత్తగా మనము సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా ఒక ప్రిపేర్ అవుతున్నాం. అలాంటి కోచింగ్ కూడా స్టార్ట్ చేశాం. ఆల్రెడీ ఆఫ్లైన్లో మనకి SSC CGL batches నడుస్తూ ఉన్నాయి. సో దీనికి తోడుగా మనకి ఎంత ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఎంత కంటెంట్ ఉన్నా, సో కంటెంట్ నేర్చుకోవడంతో పాటుగా సో మనం కరెక్ట్ వేలో వెళ్ళాలి అని చెప్పేసి అంటే ఒక గేమ్ చేంజర్ వచ్చేసి ఏంటంటే మనకి ఎగ్జామ్స్ రాయడమే. ఎగ్జామ్స్ రాయడం అనేది ఒక గేమ్ చేంజర్. సో అలాంటి గేమ్ చేంజర్ సో మన ఈరోజు SSC CGL 60 టెస్ట్ని ఎలాంటి ఒక ఇంటరప్షన్ లేకుండా, ఒక అన్ఇంటరప్టెడ్ అంటారు, అలాంటి ఒక నేపథ్యంలో ఈ 60 టెస్ట్లు అనేది CGL combined graduate level SS exams అనేది మన shyam institute చేత పూర్తి కాబడింది అనమాట. ఇవన్నీ కూడా పేపర్స్ ఎలా తయారు చేయబడ్డాయంటే యాజ్ ఫర్ SSC CGLలో ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉన్నాయో ఆ ప్రీవియస్ పేపర్లో ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఉంది. ఒక జనరల్ స్టడీస్ తీసుకోండి, ఒక జనరల్ అవేర్నెస్ అంటే మనం అంటే జనరల్గా ఎస్ఐ constable గ్రూప్స్లో జనరల్ స్టడీస్ అంటాం. ఇక్కడికి వచ్చేసరికి ఏముంటుందంటే జనరల్ అవేర్నెస్ అని ఉంటుంది. ఆ జనరల్ అవేర్నెస్లో 25 క్వశ్చన్స్ అనేది ఒక జనరల్ స్టడీస్ కన్నా కొంచెం టఫ్ లెవెల్ ఉంటుంది, డిఫికల్ట్ లెవెల్ ఉంటుంది. ఆ విధంగా ఈ 60 టెస్టులను రాయడం జరిగిందనమాట. సో అవన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ అంటే ఓన్లీ క్వశ్చన్ అండ్ ఆన్సరే కాదు, మిగతా 4 ఆప్షన్స్ కూడా మనము డిస్కస్ చేయడం జరిగిందనమాట. ఇవి ఖచ్చితంగా మీ ప్రిపరేషన్లో త్వరలో జరగబోతున్నటువంటి SSC CGL ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరూ కూడా మన shyam institute తరపు నుండి ఈ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఖచ్చితంగా మనం ఇంతలో చెప్పుకున్నాం కదా, it is a game changer అని చెప్పి చెప్పొచ్చు అనమాట. నాకు తెలిసి నార్త్ ఇండియాలో మన సార్ వాళ్ళు చెప్పినట్టు నార్త్ ఇండియాలో ఈ యొక్క ఈ సంబంధించి SSC ఎగ్జామ్స్ వీటికి ఎక్కువగా మన కోచింగ్ ఉంటుంది, ఎక్కువ online క్లాసెస్ ఉంటాయి. కానీ ఫస్ట్ టైం అనమాట సౌత్ ఇండియాలోనే వెరీ ఫస్ట్ టైం నాకు తెలిసి ఒక 60 టెస్టులని నిరంతరాయంగా ఆ విధంగా తయారు చేయడం, ఇలా పెట్టడం అనేది అది శ్యామ్ ఇన్స్టిట్యూట్కే సాధ్యమైంది. సో ఇలాంటి సంబంధించినటువంటి ఒక behind the every success in Shyam institute. So మన సార్ వాళ్ళు చెప్పినట్టు మన శ్యామ్ సార్ ఉన్నారు. సో నిరంతరంగా ఎందుకోసం అంటే చిన్న పని అయినా, చిన్న ఎగ్జామ్ అయినా, పెద్ద ఎగ్జామ్ అయినా కూడా ఖచ్చితంగా గొప్పగా చేయాలి అనేది సాంసారిక ఉద్దేశం. కాబట్టి ఈరోజు SSC CGL success కావడం అనేది ఒక 60, దీంతో పాటుగా మన CHSL, MTS ఇలా సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా, అంటే స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్సే కాదు సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా ఈరోజు shyam institute ముందంజలో ఉంటుంది. ఖచ్చితంగా ఒక గొప్ప సక్సెస్ కాబోతుంది. సో శ్యామ్ ఇన్స్టిట్యూటే ప్రతి ఎగ్జామ్స్కి ఒక గేమ్ చేంజర్. ఖచ్చితంగా మనం ఒక అచీవ్మెంట్ అవుతాం, సక్సెస్ అవుతాం అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో మరి ఇలాంటి SSC CGL ప్రాజెక్ట్లో నాకు కూడా చిన్న అవకాశం ఇచ్చి నాకు కూడా జనరల్ అవేర్నెస్ క్లాసెస్ చెప్పించారు. సో నాకు ఈ సందర్భంగా నేను శ్యామ్ సార్ కూడా కృతజ్ఞతలు చెప్తుంటున్నాను.
Good evening students. So టోటల్గా మనం SSC CGL సంబంధించి 60 ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి టెస్ట్కి 100 క్వశ్చన్స్ చెప్పున్నా టోటల్గా 6000 క్వశ్చన్స్ ఎక్కడా రిపిటేషన్ లేకుండా విత్ అప్డేటెడ్ మెటీరియల్తో పాటు ఇవ్వడం జరిగింది. ఇది ఎంతగానో పిల్లలకి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఒక్కటే కనుక మనం నమ్ముకుని ఉంటే కొద్ది టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఈ తరుణంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా రెగ్యులర్గా వస్తున్నాయి కాబట్టి అవి కూడా మీరు ప్రిపేర్ అయ్యి బాగా రాస్తే ఏదో ఒక జాబ్ కొడతారని తపంతో శ్యామ్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అందువల్ల ఏంటంటే మీకు మెటీరియల్తో పాటు క్లాసెస్తో పాటు రేపు మీరు రాయబోయే మెయిన్స్ ఎగ్జామ్స్కి అదే ప్యాటర్న్లో ఎగ్జామ్స్ ఎలాగుంటాయో టెస్ట్లు ఆ రకంగానే కండక్ట్ చేస్తూ రేపు అన్న రోజు మీరు ఆ ఎగ్జామ్ రాసేటప్పుడు భయాన్ని పోగొట్టడానికి ఎన్నో టెస్టులు మీకు కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ 60 టెస్ట్లో ఏ ఒక్క రోజు కూడా మీకు అంతరాయం లేకుండా సో నిర్విరామంగా ఇన్స్టిట్యూట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కష్టపడి సో ఏదో రకంగా మీకు ఏ ఇబ్బంది లేకుండా ప్రతి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో దాంతోపాటు ఆ టెస్ట్ కావాల్సిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఏ రోజుకి ఆ రోజు ఏ ఒక్కరూ చేయలేని విధంగా మన ఇన్స్టిట్యూట్ చేయడంలో the number 1 అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో ఇదివరకు కానిస్టేబుల్లో కానీ, ఎస్ఐలో కానీ, rrb లో కానీ, సో అలాగే నెక్స్ట్ SSCలో కానీ, either central government exams or state government exams అన్నిటిలో కూడా మనమే ముందంజలో ఉన్నామన్న విషయాన్ని 100కు 100% మనం ఇవన్నీ చూసి చెప్పొచ్చు. సో ఇవన్నీ మీరు ఉపయోగించుకొని సో మంచి రిజల్ట్ సాధిస్తారని మేము ఆశిస్తున్నాం. Okay, thank you very much.
అయితే మెయిన్ ముఖ్యంగా మాట్లాడాల్సిన విషయం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ssc పరంగా ప్రతి ఒక్కరికి ఒక ఫోబియా అనమాట. SSCలో జాబ్ కొట్టగలనా లేదని ఒక ఫోబియా. అయితే ఈ విషయం మన డైరెక్టర్ సార్ అబ్జర్వ్ చేసి ఏం చేశారంటే మన ఇన్స్టిట్యూట్లో అంటే మన తెలుగు రాష్ట్రాల్లో పక్కాగా SSCలో జాబ్ కొట్టాలి అన్న ఆలోచనతోని, ఎవరూ సాధ్యం కాని దాన్ని సాధ్యమవుతుంది అన్న ఆలోచనతోని ఈ CGL programme అనేది కనెక్ట్ చేయడం జరిగింది. ఇంతవరకు ఎవరు కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా ssc సంబంధించిన ఏ యొక్క ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, ఏ ఎగ్జామ్స్ అవ్వచ్చు, ఎవరు పెట్టే టాస్క్ అనేది చేయలేదు. మన ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేయడానికి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా SSCలో సక్సెస్ అవ్వాలి, కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉన్నతమైన జాబులు ఉన్నాయి అంటే ప్రతి ఇయర్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉండాలన్న ఆలోచనతో ఏంటంటే ఈ యొక్క SSCని ప్రారంభించడం జరిగింది. CGLలో ప్రతి టెస్ట్ డైలీ టెస్టులు పెట్టడమే కాకుండా విత్ ఎక్స్ప్లెనేషన్తో క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి విద్యార్థికి నేను చెప్పే సలహా ఏంటంటే, మన ఇన్స్టిట్యూట్ అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, సార్లు ఇప్పటివరకు ఏం చెప్పారో ప్రతిదీ రివిజన్ చేసుకుంటూ ఇలాగ డైలీ ఒక టెస్ట్ రాసుకున్నాక ఆ టెస్ట్లో ఉన్న ప్రతి క్వశ్చన్ని ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ చూడకుండా ప్రతి క్వశ్చన్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 100 క్వశ్చన్స్ ఉన్నాయనుకో, 20 మార్క్స్ వచ్చాయనుకో, మిగతా 80 మార్క్స్ ఎందుకు రావడం లేదు, ఈ 20 మార్క్స్ విషయంలో ఈ 20 క్వశ్చన్స్ ఏ చాప్టర్ నుంచి వచ్చాయి, మరలా ఆ క్వశ్చన్స్ మిస్ అవ్వకుండా అడిషనల్గా ఎలా స్కోరింగ్ అనేది పెంచుకుంటూ మనం ఈ విధంగా ప్రతి ఎగ్జామ్ రాస్తుండాలి. తక్కువ మార్కులు వచ్చాయి కదా ఫోబియా గురవ్వకూడదు. ప్రతి ఒక్కరికి స్టార్టింగ్లోన 100 మార్కులు కనుకోవచ్చు, 200 మార్కులు కావచ్చు. ఎగ్జాంపుల్ 100 మార్క్స్ తీసుకున్నాను అనుకో, అందరికీ ఒక 50లు 80లు 90లు రావు. ప్రతి ఒక్కరు స్టార్టింగ్లో 10 20లు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా రాను రాను ఆ మార్క్స్ తగ్గకుండా ఎక్కడైతే మనం లాస్ అవుతున్నామో అది ఇంకోసారి రిపీట్ కాకుండా జాగ్రత్త తీసుకుంటూ ఈ విధంగా ప్రిపరేషన్ ప్లాన్ సాగించాలి. అయితే ముందు సార్లు చెప్పిన నోట్స్ అంతా రివిజన్ చేసుకుంటూ టెస్ట్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మంచిగా ప్రాక్టీస్ చేసుకుంటాక డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు మన నోట్స్లు ఏంటంటే ఆ క్వశ్చన్ యొక్క సొల్యూషన్, ఆ క్వశ్చన్ని నీట్గా రాసుకొని ఇలాగ అప్డేట్ ఉండాలన్నమాట. మళ్ళీ ఇటువంటి క్వశ్చన్ రిపీట్ అయినప్పుడు మార్క్స్ పోకుండా మనం జాగ్రత్త పడాలి. ఈ విధంగా మనము ఏ రోజు వరకు ఆ రోజు చేసుకుంటూ సార్లు చెప్పిందంతా రివిజన్ చేసుకుంటూ ఇలాగ నెంబర్ ఆఫ్ టెస్ట్లు ఏ డిపార్ట్మెంట్ అయితే ప్రిపేర్ అవుతున్నామో ఆ రిలేటివ్ టెస్టులు రాస్తారనుకో మీరు 100% సక్సెస్ అవుతారు. అయితే మన ఇన్స్టిట్యూట్ యొక్క ముఖ్యమైన టార్గెట్ ఏంటంటే ప్రతి దాంట్లోనూ మనం సక్సెస్ అయ్యాం. sub inspector అవ్వచ్చు, డిఎస్ అవ్వచ్చు, ప్రతి గ్రూప్స్ అవ్వచ్చు, ప్రతి ఎగ్జామ్ పాయింట్ సక్సెస్ అయ్యాం. సిజిఎల్లో కూడా ఏంటంటే ఉన్నత స్థాయిలో ఉండాలి, ప్రథమ ర్యాంకులు మనకే రావాలి, మన ఇన్స్టిట్యూట్ పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్ళాలని హృదయపూర్వకంగా కోరుకుంటే ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. మీరు కూడా సక్సెస్ అవ్వాలని, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని హృదయపూర్వకంగా మా టీం మొత్తం కోరుకుంటున్నాము. Right, thank you, all the best.